ఎక్కడ కూడా ప్రకటించలేదు, ముందు చెప్తామని చెప్తున్నారు. కానీ ఈ క్వశ్చన్లు అడుగుతుంటే దాన్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కార్యాచరణ గురించి. అలానే వేరే పార్టీలో జాయిన్ అవుతా అంటే కూడా కాలమే నిర్ణయిస్తే దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు ఏమంటారు?
వంద శాతం కవిత గారు చెప్పినటువంటి పరిస్థితి వందకు వంద శాతం నిజం. కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది. నిన్న సస్పెన్షన్ జరిగింది. ఈరోజు జాగృతి కార్యకర్తమైనటువంటి మేము మేము అందరితో కలిసి మాట్లాడేటటువంటి పరిస్థితిలో సరే ఇవాళ మీడియా మిత్రులు వచ్చారు కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. సుదీర్ఘంగా తను కవితక్క మాట్లాడినటువంటి ఒక గంట సేపు ప్రెస్ మీట్లో జరిగినటువంటి అంశాలు, జరగబోయేటటువంటి అంశాలు, ఏం చేయాలనేటటువంటి ఒక కార్యాచరణ రూపొందించుకునేదాన్ని కాలానికి వదిలేసినటువంటి మాట నిజం. వారి మాటకే తెలంగాణ జాగృతి కార్యకర్తలమైనటువంటి మేమందరం కట్టుబడి ఉన్నాం.
షోకాజ్ నోటీసులు ఇవ్వకుండానే సస్పెన్షన్ అనేది చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు దాన్ని సమర్థిస్తున్నారు? ఆమె యాక్సెప్ట్ చేస్తుందా దాన్ని?
ఇప్పుడు కవితక్క సస్పెన్షన్ యాక్సెప్ట్ చేయబట్టి రాజీనామా చేసింది. అవతల వాళ్ళు ఏ రకంగా అయితే కవితక్కను పంపాలని చెప్పి అనుకున్నారో ఆ పంపేటటువంటి విషయంలో మాత్రం వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.
కానీ వాళ్ళు ఇలాంటి చర్య తీసుకుంటారని చెప్పేసి ఈమె ప్రెస్ మీట్ పెట్టి ఆ పార్టీకి ఆపోజిట్ గా మాట్లాడింది అనేది అయితే బయట వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
చెప్పడానికి ఏదో ఒక అంశం కావాలి కాబట్టి ఖచ్చితంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేసింది అని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేయటం అంటే ప్రజలతో కలిసి ఉండటమా, ప్రజా ఉద్యమాలు నిర్మించటమా, రేపొద్దున జరగబోయేటటువంటి ఎలక్షన్లో ఆ పార్టీని ఇంకా పటిష్టంగా పటిష్టపరచటమా, ఆమె చేసినటువంటి తప్పు ఏంటనేది వాళ్ళు చెప్పకుండానే పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు అని చెప్పని ఒక మాట అయితే చెప్పినారు. సరే, ఆ మేరకు వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.
ఇప్పుడు షర్మిల గారు ఏదైతే పద్ధతిలో వెళ్ళారో, సొంత పార్టీ పెట్టుకొని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ లో విలీనం చేసి ఎంపీ పదవి రాజ్యసభ పొంది అక్కడ ఎట్లయితే ప్రెసిడెంట్ అయ్యారు, ఇక్కడ కూడా ఆమె ఇలా చేసే అవకాశాన్ని ఉందా? కవిత గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యి వేరే పదవి తీసుకొని ఎమ్మెల్సీ పదవి ద్వారా ఏదైతే మంత్రి పదవిలోకి వెళ్ళాలి అనే ఆలోచన ఏమైనా ఉందా?
అటువంటి ఆలోచన ఏమి లేదు. కవిత గారు తెలంగాణ సాంస్కృతిక నాయకురాలు. కవిత గారు ఆషామాషి మనిషి ఏం కాదు. ఒక కేసీఆర్ గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానాయకుడు కూతురు. తను ఏ నిర్ణయం తీసుకున్నా కుటుంబము, ఇటు పార్టీ, ఇటు ప్రజలు, నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నమే చేస్తారు తప్ప మరొకటి చేయరు. ఎవడు మోచేతి నీళ్ల కోసమో, ఎవడు మంత్రి పదవి కోసమో మోకరిల్లేటటువంటి పరిస్థితుల్లో కవిత గారు ఉంటారని చెప్పని అవతలోళ్ళు అనుకోవటం మూర్ఖత్వం.
కేటీఆర్ గారి గురించి మాట్లాడి ఎమోషనల్ అయ్యారు. రాఖీ కట్టడానికి కూడా వెళ్ళకపోయాను నేను, మా అమ్మను కూడా దూరం చేస్తున్నారనే మాటలు అయితే మాట్లాడి ఎమోషనల్ అయ్యారు. దాని మీద మీరేమంటారు?
ఏది ఏమైనా కూడా పార్టీలు వేరు, బంధుత్వం వేరు, రక్త సంబంధం వేరు అని కవిత గారు ఇంతకుముందు ప్రకటించినారు. మరి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో సరే రాజకీయ పరిణామాలు ఏ రకంగా మారినా బంధుత్వము, రక్తబంధం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఆమె ఎమోషనల్ అవ్వడంలో తప్పేమి కాదు. ఎందుకంటే ఇవాళ మనం ఈ ఉన్నటువంటి మానవ సమాజంలో ప్రతి ఒక్కరికి కుటుంబంతో బంధం ఉండాలనేటటువంటిది అనుకుంటాం. సరే, ఆ ఈ సంవత్సరం జరిగినటువంటి రాఖీలో ఆ రకమైనటువంటి పరిస్థితి వాళ్ళ అన్నగారు ఇక్కడ లేకపోవడం కూడా తనకు ఆ బాధ కలిగించి ఉండవచ్చు. అందుకనే ఎమోషనల్ అయిందనేది మాత్రం ఒక మనిషిగా మనం చెప్పుకోవచ్చు.
పార్టీ పెట్టే కార్యాచరణ ఏమీ ప్రకటించలేదు, పార్టీ పెట్టే అవకాశం ఉందంటారా?
ఏది ఏమైనా కూడా ప్రజల కోసం పనిచేసేటటువంటి అవకాశం ఉన్నది. కొన్ని ప్రశ్నలకు సమాధానం కాలమే నిర్ణయిస్తుంది. అక్క ఏం చేసినా ప్రజల కోసం చేస్తుంది, చెప్పే చేస్తుంది. ఆ రకమైనటువంటి ఆలోచన ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీకు చెప్తుంది అని చెప్పి
జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే పోటీ చేస్తారు, చేసే అవకాశం ఉందంటారా? ఒకళ్ళు చేస్తే గెలిచే అవకాశం ఉందా? ఎందుకంటే అక్కడ చాలా ఉద్దండులు ఉన్నారు. అక్కడ కవిత గారు ఇప్పుడు పోటీ చేసి గెలిచే అవకాశం ఉందంటారా? రెండు పార్టీలను తట్టుకొని, బీజేపీ కాంగ్రెస్ తట్టుకొని, ఎంఐఎం తట్టుకొని.
నేను చెప్తున్నా కదా, ఏది ఏమైనా కూడా కాలం కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తుందని. ప్రజల గుండెల్లో ఉండేటటువంటి నాయకులు ఖచ్చితంగా ఎక్కడున్నా గెలుస్తారు, రాణిస్తారు, ఆ మేరకు సక్సెస్ అవుతారు. ఎంతమంది ఉద్దండులు ఉన్నా కూడా కవితక్క తట్టుకునేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి మహానాయకురాలు మాత్రం చెప్పవచ్చు.
Okay sir, thank you. ఇది చెప్తున్నారు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో జాగృతికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు. కార్యాచరణ అనేది కాలమే నిర్ణయిస్తుందని కవిత గారు ఏదైతే చెప్తున్నారో వీళ్ళు దాన్నే ఫాలో అవుతున్నారు. కానీ నెక్స్ట్ కార్యాచరణ అయితే ఎలాంటిది ప్రకటించలేదు కవిత గారు. అలాగే నెక్స్ట్ పార్టీ పెట్టే ఛాన్స్ కూడా ఉందని అయితే చెప్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. Thank you.